Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. అండ్ చాలామంది సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్గా ఉంటుంది ఎంతగా. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మనం ముందుగా గుజరాత్ రాష్ట్రంలోని కనిష్ట పత్తి ఏడు వేలుగా పలికి గరిష్ట పత్తి ఏడు వేల నాలుగు వందల అరవై ఐదు రూపాయలు ఉన్నది. అదేవిధంగా మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కనిష్ట పత్తి ఐదు వేల రెండు వందల పదకొండు రూపాయలు ఉండగా గరిష్ట పత్తి ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు ఉన్నది. హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ఆరు వేల నాలుగు వందలు ఉండగా గరిష్ట పత్తి ఏడు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలు ఉన్నది. కర్ణాటక రాష్ట్రంలోని కనిష్ట పత్తి ఒక వెయ్యి ఆరు రూపాయలు ఉండగా గరిష్ట పత్తి ఏడు వేల మూడు వందల డెబ్బై రూపాయలు ఉన్నది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ఆరు వేల ఐదు వందలుగా పలక గరిష్ట పత్తి ఏడు వేల రెండు వందలుగా ఉన్నది. మహారాష్ట్ర రాష్ట్రంలోని కనిష్ట పత్తి ఏడు వేల నాలుగు వందలుగా పలికి గరిష్ట పత్తి ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయలు ఉన్నది. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ఏడు వేలగా పలికి గరిష్ట పత్తి ఏడు వేల ఒక వందగా ఉన్నది. రాజస్థాన్ రాష్ట్రంలోని కనిష్ట పత్తి ఏడు వేలగా ఉండగా గరిష్ట పత్తి ఏడు వేల నూట యాభై రూపాయలు ఉన్నది. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ఆరు వేల తొమ్మిది వందలుగా పలికి గరిష్ట పత్తి ఏడు వేల రెండు వందలుగా ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలోని కనిష్ట పత్తి ఏడు వేల రెండు వందలుగా పలికి గరిష్ట పత్తి ఏడు వేల రెండు వందలుగా ఉన్నది. సో ఫ్రెండ్స్, ఇంకా రానున్న రోజుల్లో పత్తి ధరలు పెరుగుతాయా లేదనేది మనకు తెలియదు కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్.